Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Bale Gore Gadadharena Harati Hari Nadiya Purave Bage Jao Balihari.
బాలే గౌర గదాధరే హరతిని హారి నదియ పురవ భగే జావు బలిహారి.
ప్రతి అంగ జ్యోతి కిరణలాగి కించిత్తు మాల మృదువంగ మీరి శోభ భువన ఉజాల.
పురట జడి
శంఖ బాజే ఘంట బాజే బాజే కరతాళ మధుర మృదంగ బాజే పరమరసాల.
అనంగ మంజరి చూయ చందన దేవోయే మాలతీర మాల రూప మంజరి లగవోయే.
దేవి లక్ష్మీ గోపీజన తరంగ బలోయే గోపీజన రాధిక భవ్యత బలోయే. వరది వినోద లగి సురరుచి కుంజే ఆరతి దర్శన ప్రేమ సుఖ పుంజే.
సురభికుంజ ఆరతి దర్శనే ప్రేమ సుఖ భుంజే.
ఈరోజు ధనుర్మాసంలో రెండవ రోజు శ్రీ రాధా గోవింద భగవానుని యొక్క దివ్యమంగళ మోహన రూపాన్ని అందరూ కూడా దర్శించండి, తరించండి. ప్రాతకాలంలో బ్రహ్మముహూర్త కాలంలో వేకుజామున మంగళహారతిని దర్శించండి. ఎవరైతే మంగళహారతిని దర్శిస్తారో వారి అమంగళాలన్నీ కూడా తొలగిపోతాయని, సమస్త ప్రారబ్ధ కర్మలన్నీ నశిస్తాయని మహాత్ములు మనకి చెబుతారు. జై రాధా గోవింద భగవానికి జై. ఆండాళ్ తిరువగడే శరణం. ఈరోజు ధనుర్మాస మహోత్సవంలో రెండవ రోజు శ్రీ గోదాదేవి ఆండాళ్ళ దేవిని దర్శించండి. జై శ్రీమన్నారాయణ. రామానుజాచార్య స్వామివారు. శ్రీ గురు గౌరాంగ గాంధర్విక గిరిధారికి జై. శ్రీ మధురానాథ్ దాస్ బాబాజీ మహారాజ్ కి జై. నిత్యలీలా ప్రవిష్ట విష్ణుపాద శ్రీమద్ భక్తి విలాస్ తీర్థ గోస్వామి మహారాజ్ కి జై. నిత్యలీలా ప్రవిష్ట విష్ణుపాద శ్రీమద్ భక్తి సిద్ధాంత సరస్వతి గోస్వామి ఠాకూర్ శ్రీ శ్రీ ప్రభుపాద కి జై. పరమహంసకుల చూడామణి గౌరకిషోర్ దాస్ బాబాజీ మహారాజ్ కి జై. సచ్చిదానంద శ్రీల భక్తి వినోద్ ఠాకూర్ కి జై. వైష్ణవ సార్వభౌమ జగన్నాథ్ దాస్ బాబాజీ మహారాజ్ కి జై. శ్రీ నామాచార్య హరిదాస్ ఠాకూర్ కి జై. శ్రీ బలదేవ్ విద్యాభూషణ్ ప్రభు కి జై. శ్రీల విశ్వనాథ చక్రవర్తి ఠాకూర్ కి జై. శ్రీ నరోత్తమ శ్రీనివాస్ శ్యామానంద ప్రభుత్రై కి జై. శ్రీ రాయ రామానంద స్వరూప దామోదర ప్రభుద్వై కి జై. శ్రీ రూప్ సనాతన భట్ రఘునాథ జీవ గోపాల భట్ట దాస రఘునాథ షడ్గోస్వామి కి ప్రేమ్ సే కహో శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద కి జై. శ్రీ వ్రజమండల కి జై. శ్రీ బృందావన ధాము కి జై. శ్రీ రాధా గోవింద గోపీనాథ మదన మోహన్ కి జై. శ్రీ రాధాకుండ శ్యామకుండ కి జై. శ్రీ గిరిరాజ్ గోవర్ధన కి జై. శ్రీ భక్తిదేవి గంగా యమునా కి జై. శ్రీ తులసి మహారాణి కి జై. శ్రీ గౌరమండల కి జై. శ్రీ ధామ్ మాయాపూర్ కి యోగపీఠ శ్రీమందిర్ కి అకారమఠరాజ్ చైతన్య మఠ కి తదనగ శాఖ గౌడీ మఠ సమూహ కి అద్వైత భవన కి సంకీర్తన రాసస్థల శ్రీవాసాంగన కి జై. శ్రీ గదాధరాంగన కి జై. శ్రీ మురారి గుప్త శ్రీపాఠ కి జై. శ్రీ భక్తి విఘ్న వినాశక నరసింహదేవ్ భగవాన్ కి జై. శ్రీ ప్రహ్లాద్ మహారాజ్ కి జై. శ్రీ క్షేత్రమండల కి జై. శ్రీ పురి ధాము కి జై. శ్రీ జగన్నాథ్ బలదేవ్ సుభద్రా దేవి కి జై. చార్ ధాము కి జై. చార్ ఆచార్య కి గ్రంథరాజ్ శ్రీమద్ భాగవత కి నామ ప్రభు కి సమాగత భక్త బృంద కి గౌర ప్రేమానందే హరి బోల్ హరి బోల్ హరి బోల్ జై జై శ్రీ రాధే. ధనుర్మాసంలో ఈరోజు రెండవ రోజు. ఈ రోజున మంగళ వాయిద్యాలు ప్రారంభమవుతున్నాయి.
ధనుర్మాసంలో ఈరోజు రెండవ రోజు. ఈ రోజున మంగళ వాయిద్యాలు ప్రారంభమవుతున్నాయి. ధనుర్మాసంలో రెండవ రోజు శ్రీ చిట్టాంజనేయ స్వామి వారి యొక్క పూజా కార్యక్రమం ప్రారంభం కాబోతుంది. అందరికీ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ధనుర్మాసంలో ఈరోజు రెండవ రోజు. ఈ రోజున మంగళ వాయిద్యాలు ప్రారంభమవుతున్నాయి. ధనుర్మాసంలో రెండవ రోజు శ్రీ చిట్టాంజనేయ స్వామి వారి యొక్క పూజా కార్యక్రమం ప్రారంభం కాబోతుంది. అందరికీ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ధనుర్మాసంలో ఈరోజు రెండవ రోజు. ఈ రోజున మంగళ వాయిద్యాలు ప్రారంభమవుతున్నాయి.